We didn't find any merits in this case అని స్పష్టంగా అప్పుడే చెప్పారు. తర్వాత సుందరం గారు పర్మిషన్ ఇవ్వండి, గ్రాంట్ చేయండి, నేను విత్డ్రా చేసుకుంటా అంటే మొదట డినై చేసింది కోర్టు. తర్వాత ఆయన సీనియర్ కౌన్సిల్ కాబట్టి ఆయన రిక్వెస్ట్ మన్నించి విత్డ్రా చేసుకునే అవకాశం వచ్చింది.
కాదు, ktr గారి తరఫున అడ్వకేట్ గారు సుందరం గారు దీంట్లో అవినీతి లేదు, ఏం లేదు, అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి అని కోర్టులోనే అన్నట్టుగా కూడా నేను చదివాను.
అసలు ఎగ్జాక్ట్ గా అన్నారు, వాస్తవం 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 అన్నారు అన్నారు.
అట్లా ఎట్లా అంటారండి? ఒక అడ్వకేటు, ఒక సీనియర్ కౌన్సిల్ నా క్లయింట్ని అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి అనవచ్చు. ఒకవేళ నిజంగానే అంత మాట అనే కాడు కోర్టుకు వెళ్ళడం ఎందుకు ఇంకా?
టెక్నికల్ వాళ్ళు కేవలం టెక్నికాలిటీ మీదనే వస్తున్నారు. టెక్నికాలిటీ మీద కేసు కొట్టివేస్తే అరెస్ట్లు ఉండదన్న ఉద్దేశంతోనే వాళ్ళు కేసు ఫైల్ చేసినారు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఏసీబీ కేసుల్లో ఎవరు సాహసం చేయరు. మరి నేను ఈ మాట దుస్సాహసం అయితే అయితు అయి ఉండొచ్చు, కానీ లీగల్ టీంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు హైకోర్టులో ఎవరైనా కేసులు ఫైల్ చేసిన చరిత్ర ఉందే మన ఉందో లేదో నాకైతే తెలియదు. క్రిమినల్ పిటిషన్స్ డే వన్ నుంచి మేము ఫైల్ చేసుకుంటూ వస్తున్నాం. మా సర్వీస్లో క్రిమినల్ కేసులు క్రిమినల్ లాయర్లు ఎక్స్పర్ట్స్ తోనే ఫైల్ చేపిస్తారు. అంతేగాని మనము వాళ్ళకు పదవులు ఇచ్చినాము, పదవుల ఆధారంగా మళ్ళా మనం పదవులు దిగిపోయినాక ఆ లీగల్ టీంకి అప్పచెప్పడం కేసులు చాలా విచిత్రంగా ఉంది అసలు. క్వాష్ పిటిషన్ ఎఫ్ఐఆర్ ఇంకు తడి ఆరకముందే క్వాష్ పిటిషన్ ఫైల్ అయింది. అసలు అర్జెంట్ ఏముంది, ఆల్టర్నేట్ రెమెడీ ఉంది అని కూడా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. Though there is alternate remedy, why you exercised quash petition four eighty two కింద ఎందుకు రావాల్సి వచ్చింది అని మాత్రం అడిగారు. అంటే యాంటిసిపేటరీ బెయిల్ మూవ్ చేసుకోవచ్చు, డిస్ట్రిక్ట్ కోర్టులో యాంటిసిపేటరీ మూవ్ మూవ్ చేసుకోవచ్చు, లేదు సుప్రీం కోర్టు హైకోర్టుకే వచ్చి కన్విన్స్ చేయొచ్చు డైరెక్ట్ గా కూడా క్వాష్ యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేసుకొని కోర్టును సాటిస్ఫై చేస్తే ఒకవేళ అదృష్టం ఉంటే యాంటిసిపేటరీ బెయిల్ కూడా అవకాశం ఉంటుంది.
అవును, రావచ్చు, అందులో ఏముంది. యాంటిసిపేటరీ బెయిల్ పెద్దగా కష్టం కాకపోవచ్చు. క్వాష్ అడగడం కంటే యాంటిసిపేటరీ అడగడం సముచితంగా ఉండేదేమో.
మరి ఎందుకు ఇరికిస్తున్నారో, why the legal team corner the K T R is million dollar question.
Right.
మీకంటే నాకంటే కూడా అది వాళ్ళకే ఎక్కువ ఇబ్బందికరమైన విషయం. నేను పర్సనల్ గా జలసితో నేను మాట్లాడట్లేదు, కాకపోతే జనరల్ గా ఏం చేస్తారు, ఎక్స్పర్ట్స్కే ఇస్తారు కేసులు ఎవరైనా సరే. నా ఇంట్లో కేసు అయినా నేను రెండు రోజుల ప్రాక్టీస్లకు నేను వచ్చినా నాకు ఇవ్వరు. ఎవరైనా సరే ఎక్స్పర్ట్ ని ఆ సలహా తీసుకుంటారు. మరి ఇంత గుడ్డిగా క్వాష్ పిటిషన్ నేను ఫస్ట్ కూడా చెప్పినాను, నేను ఆ రోజు డిస్మిస్ అయిన రోజే చెప్పినాను, గ్రేవ్ మిస్టేక్స్, పెద్ద మిస్టేక్స్ ఏమైనా ఉంటే తప్ప.
హైకోర్టులో హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసిన రోజే చాలామంది మీలాంటి వాళ్ళు అన్నారు, క్వాష్ పిటిషన్ ఎందుకు వేసుకుంటారు, వేసుకుంటే యాంటిసిపేటరీకి వెళ్ళొచ్చు కదా అని ఆ రోజే అన్నారు. మరి రిజెక్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ same అదే దేరే ఇక్కడ రిజెక్ట్ అయిన తర్వాత కూడా సేమ్ ఆలోచన ఎందుకు చేశారనేది.
ఎగ్జాక్ట్లీ నేను నేను ఫస్టే చెప్పినాను, there is prima facie case, perfect case ఇది. యాంటిసిపేట్ అవినీతి నిరోధక శాఖ.